ఘడియలు అనేటువంటి ఉదయకాల వాక్య ధ్యానంకు విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, సజీవమైన శక్తి కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు స్తోత్రంలో. ఈ వాక్య వినికిడిలో బిడ్డలందరినీ దీవించమని తండ్రి, వాక్యంలో లోతైన మర్మం గ్రహించుటకు వారి మనోనేత్రాలను వెలిగించి మహిమ పొందమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామండి కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొని నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండును నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. హల్లెలూయా. దావీదు మహాభక్తుడు దేవుని కాపుదల కొరకై ప్రార్థిస్తూ పాడుతున్న కీర్తన. ఆయన ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లుగా నన్ను కాపాడు ప్రభు, keep me as an apple of your eye. అంటే మన కళ్ళను చూసారా, ఎప్పుడు కూడా చిన్న దుమ్ము కానీ ధూళి కానీ దగ్గర వెంటనే క్లోజ్ అయిపోతుంది కన్ను, కనుపాప మరి క్లోజ్ కన్స్ట్రిక్ట్ అవుతుంది. అలాగ ప్రొటెక్ట్ చేసుకుంటారు. అలాంటి రిఫ్లెక్సివ్ యాక్షన్ అనమాట. అలాగ నన్ను కాపాడు తండ్రి అని మొరపెట్టుకుంటున్నాడు. అలాగే నీ రెక్కల నీడలో నన్ను దాయుము అని ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు. మరి దేవుని రెక్కల నీడలో ఉన్నప్పుడు మన సాతాను మనల్ని ముట్టలేడు. అపవాదికి చిక్కిన రహస్య స్థలము దేవుని రెక్కల నీడ. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా తొంభై ఒకటవ కీర్తనలో, మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని నేను యెహోవాని గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. హల్లెలూయా. ఆయన రెక్కల నీడలో నిన్ను కాపు కాపాడుతారు. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతారు. ఆయన రెక్కల నీడలో విశ్రమించాలి అని వాక్యం సెలవిస్తున్నది. Dwell under the mighty wings of God. అక్కడ మనము విశ్రమించాలి, నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉన్నప్పుడు మనకి కాపుదల, ఆయనలో మనకు భద్రత. మరి యేసయ్య రక్తం క్రింద ఉన్నప్పుడు సాతాను మనల్ని ముట్టలేడు. అది మన దాగుచోటు, మన ఆశ్రయము. ఆయనే మనకు ఆశ్రయదుర్గము, కేడెము, డాలు అయి ఉన్నారు. ఆయన కటాక్షము మనకు డాలు అయినది. మరి అట్టి స్థలంలో మనకి కాపుదల ఉన్నది. మనము ఆయనతో అంటు కట్టబడి ఆయనలో మనం ఉన్నప్పుడు మనకి ఏ అపాయము మన గుడారము సమీపించదు, ఏది ఎంత మాత్రము హాని చేయదు. మరి మనకి పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద అధికారం ఇవ్వబడి ఉన్నది. యేసు నామంలో మనకు అట్టి అధికారం ఉన్నది. ఆయన నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి ప్రవేశించి సురక్షితంగా ఉండును అని వాక్యం సెలవిస్తుంది. మన క్షేమము ఆయన నామములో ఉన్నది. మన క్షేమము, మనకు ఆశ్రయము ఆయన రెక్కల నీడలో ఉన్నది. అందుకే కీర్తనల గ్రంథము యాభై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. హల్లెలూయా. మరి కీర్తనాకారుడు దేవుని రెక్కల నీడలను ఆశ్రయించినట్టుగా, శరణుజొచ్చినట్టుగా మనం ఈ వాక్యంలో చూస్తున్నాం. మనం కూడా ప్రార్థన చేయాలి బయటికి వెళ్ళేటప్పుడు. మరి మనము పనుల నిమిత్తం వెళ్తున్నప్పుడు, మన కుటుంబంలో ఉన్నప్పుడు ఏమన్నా తండ్రిని రెక్కల నీడలో కాపాడండి, ఈ అపాయం కూడా మా దగ్గరికి రాకున్నట్టుగా మీ దూతలను మా కాపలాగా ఉంచండి అని మరి మనము ప్రార్థన చేయాలి. ఆయన ఆశ్రయించాలి, ఆయన శరణుజొచ్చాలి. ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తామో ఖచ్చితముగా ఆయన కాపుదల మనకుంటది. ఆయన మనల్ని కాపాడుతారు. ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాక్యం సెలవిస్తుంది. మరి కనురెప్ప వేసి తీయనంతలో కూడా ఆయన నిన్ను మరచిపోకుండా ఆయన నిన్ను కాచి కాపాడుతాడు. అయితే అట్టి నీడను మనము ఆశ్రయించాలి, అక్కడ మనము నివసించాలి. అక్కడ మనము మరి అలాంటి రెక్కల నీడలు మనము శరణు కోరుకోవాలి. ప్రార్థనలో ఆయన కాపుదలను మనము ఆశించాలి, ఆర్థించాలి. అలాగా మనం చేసినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా కాపాడుతాడు. ఆయన దూతలను మనకు కాపలాగా ఉంచుతారు. మరి మహిమ గల దూతలు కంచె వేసి మనల్ని సంరక్షిస్తారు. మన చుట్టూ అగ్ని కంచెను వేసి ఆయన మనల్ని కాపాడుతారు. ప్రభువు మనల్ని నిరంతరము కాచి కాపాడి సంరక్షించి క్షేమముగా ఉంచుతారు. తొంభై ఒకటో కీర్తనలో చెప్పబడిన విధముగా పదకొండవ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. మీ కొరకు దూతలు ఆజ్ఞాపింపబడి ఉన్నది మీకు తెలుసా?
Angels are in charge of you. వాళ్ళు మీ కాళ్ళకు రాయి కూడా తగలకుండా అంత క్షేమంగా వాళ్ళు వాళ్ళ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. మరి అంత గొప్ప Protection దేవుడు మనకి వాగ్దానం చేస్తుండగా దేనికి ఇంకా మనం వెరయాలి? దేనికి భయపడాలి? మరి ఆయన మనకు ఆశ్రయం, మన దుర్గము, మనల్ని కాపాడే ఆయన రెక్కల నీడ కొరకు ఆయన మనం స్తుతించి ఆశ్రయించి అందులో మనం సురక్షితంగా ఉండి ఆయన నామంను మనం పరిశుద్ధంగాక. షాలోమ్. ప్రైజ్ లార్డ్ అండి. Have a blessed day.